హాయ్ హలో అందరికీ. శివుడికి ఎంతో ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. మరి శివుడికి ఎంతో ఇష్టమైన ఈ పవిత్ర కార్తీక మాసంలో నారీకేలి దీపాన్ని వెలిగించినట్లయితే ఆ శివానుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, అనారోగ్య సమస్యలున్నా కార్తీక మాసంలో మూడు సోమవారాలు ఈ నారికేల దీపాన్ని ప్రదోష వేళలో అంటే సాయంకాలం వేళలో వెలిగిస్తే ఆ శివాశీస్సులు మనకు తప్పకుండా లభిస్తాయి. అంతా మంచే జరుగుతుంది. శివుడికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో మూడు సోమవారాలు ఈ నారికేల దీపాన్ని పెట్టడానికి వీలు పడదు అనుకుంటే కనీసం ఒక్క సోమవారం రోజైనా సరే ఈ నారికేల దీపాన్ని తప్పకుండా వెలిగించండి. ఈ నారికేల దీపాన్ని కార్తీక మాస సోమవారం రోజు సూర్యాస్తమయానికి ముందు కానీ సాయంకాలం వేళ అంటే ప్రదోష కాలంలో కానీ వెలిగించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. మరి అలాంటి పవిత్రమైన నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా పూజగదిని శుభ్రం చేసుకుని దేవుడి పటాలను కూడా చక్కగా తుడిచిపెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం గంధం తీసుకొని ఆ గంధంలో గంగాజలాన్ని కానీ రోజ్ వాటర్ని కానీ కలిపి దేవుడి పటాలన్నిటికీ చక్కగా బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత కుంకుమను తీసుకొని ఆ గంధం పైన బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా దేవుడి పటాలన్నింటినీ గంధం ఇంకా కుంకుమతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత శివ పరివారం ఉన్న దేవుడి ఫోటోకి నేనైతే తులసిమాలను వేసుకున్నాను. తర్వాత పూలతో అలంకరించుకుంటున్నాను. మీరు ఒకవేళ తులసిమాల ఎక్కువగా ఉన్నట్లయితే అన్ని దేవుళ్ళ పటాలకు తులసిమాలను అలంకరించుకోండి. ఆ తర్వాత పూలతో అలంకరించుకున్నాక నారికేల దీపం పెట్టడం కోసం ఒక ప్లేట్ను తీసుకొని దానికి గంధంతో స్వస్తిక్ గుర్తు కానీ ఓం గుర్తు కానీ పెట్టుకోవాలి. తర్వాత కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత మూడు లేదా ఐదు గుప్పిళ్ళతో బియ్యాన్ని తీసుకొని ఆ విధంగా పరుచుకోవాలి. తర్వాత కొంచెం గంధం ఇంకా కుంకుమని వేసుకోవాలి. ప్లేటు మొత్తానికి గంధం ఇంకా కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఈ విధంగా నారికేల దీపం పెట్టడానికి ప్లేట్ని సిద్ధం చేసుకోవాలి. తర్వాత శివుడికి ఇష్టమైన మూడు కన్నులున్న కొబ్బరికాయను రెండు ముక్కలుగా చేసుకొని కన్నులున్న కొబ్బరి ముక్కను దీపం పెట్టడానికి తీసుకోవాలి. ఈ విధంగా గంధం ఇంకా కుంకుమతో మూడు బొట్లు పెట్టుకొని శివనామాన్ని కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నాక ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ దీపం పెట్టడానికి ఉపయోగించాలి. ఆ తర్వాత రెండు ఒత్తులను కలిపి ఏకవొత్తిగా చేసుకున్న మూడు ఒత్తులను కొబ్బరి ముక్కలో పెట్టుకోవాలి.
దీపం తొందరగా వెలగడం కోసం నేను ముందుగానే వత్తులను నూనెలో ఉంచి నానబెట్టాను. మీరు కూడా వీలైతే అలాగే చేయండి. ఆ తర్వాత దీపం నూనెలో కొన్ని అక్షింతలు ఇంకా గంధం, కొంచెం పచ్చకర్పూరాన్ని నలిపి వేసుకున్నాను. ఆ తర్వాత పూలతో ప్లేట్ను అలంకరించుకున్నాక ఏకహారతి కానీ అగరబత్తిని కానీ తీసుకుని దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా నారికేల దీపాన్ని వెలిగించుకున్నాక కొబ్బరికాయ రెండవ భాగంలో కొంచెం బెల్లం తీసుకుని దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ విధంగా సమర్పించుకున్న తర్వాత దీపారాధన చేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు కూడా దీపారాధన చెయ్యండి. ఇంకా శివుడికి ఎంతో ఇష్టమైనది ధూపం. కాబట్టి దీపారాధన తర్వాత తప్పకుండా ధూపాన్ని కూడా వెలిగించి ఆ శివుడికి హారతిలా తిప్పుతూ గంట మోగిస్తే ఇంట్లో ఎంతో పాజిటివ్ వైబ్ అనేది లభిస్తుంది. ఈ విధంగా శివుడికి ఎంతో ఇష్టమైన ఈ నారీకేల దీపాన్ని ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజు తప్పకుండా వెలిగించండి. సంపూర్ణ శివానుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి సందేహాలున్నా కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.